ఇక షవర్ చెయ్యందే లాభం లేదనుకుని ఒక లాంగ్ షవర్ చేసింది ఆమె. అది అయ్యాక ఓ గ్లాస్ చల్లటి వైన్ పుచ్చుకుని థియేటర్ ఉన్న హోటల్ గోల్డెన్ పిరమిడ్ వైపుగా బయలుదేరింది. 6:50 కల్లా అక్కడికి చేరుకుంది. నేరుగా ప్రదర్శన తాలూకు రూములోకి అడుగుపెట్టింది ఆమె. అంతటా నిశ్శబ్దంగా ఉంది. 1800 పైచిలుకు మందే గెస్టులుగా ఆహ్వానించబడ్డారు ఆ ప్రీమియర్కు. స్టేజీ వెనుకనే ఉండి మొత్తం ప్రదర్శన పూర్తయినాకనే స్టేజీ ముందుకు వెళ్ళాలనుకున్నప్పటికీ ఎందుకో మనసు మార్చుకున్న క్రిస్టినా స్టేజీ ముందు వరుసలో తనకు కేటాయించబడ్డ స్థానంలోకి వెళ్ళి కూర్చుంటుంది. తన భార్యతో కలిసి వచ్చాడు జోయల్. ఇద్దరూ పరస్పరం పలకరించుకున్నారు. మరికొన్ని క్షణాల్లో షో మొదలు కాబోతోంది. ఆలోపు ఓ క్రొత్త వ్యక్తిని ఆమెకు పరిచయం చేసింది ఆమె స్నేహితురాలైన హెలెన్ మెయిన్వే. అలా పరిచయమైన వాడే ఎలియట్ అనే ఓ లాయర్. 40 ఏళ్ల వయసు ఉండొచ్చు అతనికి. తన వ్యక్తిగత వ్యవహారాలు చూసే అటార్నీగా పరిచయం చేసింది హెలెన్. మొదటి చూపులోనే ఒకరికొకరు ఆకర్షితులయ్యారు క్రిస్టినా, ఎలియట్లు. మ్యాచ్ గట్టి విజయాన్నే స్వంతం చేసుకుంది. ఆ ప్రదర్శన అలా జరుగుతున్నంతసేపు ఒకరినొకరు చూసుకుంటూనే ఉన్నారు ఈ ఎలియట్, క్రిస్టినాలు. ఆ ప్రదర్శన అయినాక పెద్ద పార్టీ ఏర్పాటు చేయబడింది. ఆ పార్టీ పూర్తయిన తరువాత తన ఇంటికి చేరి నేరుగా నిద్రకు ఉపక్రమించింది క్రిస్టినా. అలా 2 గంటల పాటు సౌండ్ స్లీప్ అనుభవించింది ఆమె. ఓ 2 గంటల పాటు ఎటువంటి కల ఆమె నిద్రకు భంగం కలిగించలేదు. తిరిగి నైట్ మేర్ మొదలయ్యింది. డేనీకి సంబంధించిన బాధలతో కూడిన భయంకరమైన కల ఆమెను స్థిమితంగా ఉండనీయడం లేదు. అతను ఒక ఊబిలో కూరుకుపోతూ తనను రక్షించమని వేడుకుంటున్నట్టు, ఆర్తనాదాలు చేస్తున్నట్టు వస్తుందా కల. డేనీ తాలూకు ఆ విధమైన అరుపులు ఆమె చెవుల్లో రింగు రింగున మరుగుతున్నాయి. ఒక్కసారిగా బెడ్ మించి లేచి వాష్రూమ్కు వెళుతుంది. ముఖాన్ని కడుక్కుని కాసేపు బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసి మనసును స్థిమితపరుచుకునే ప్రయత్నం చేస్తుంది. తిరిగి బెడ్పై పడుకుంటుంది. కానీ నిద్ర పట్టే సూచనలు కనిపించవు. ఆ లోపు తెల్లవారుతుంది. వడివడిగా బ్రేక్ఫాస్ట్ ముగించుకుని వద్దనుకుంటూనే డేనీ గదికి వెడుతుంది. మళ్ళీ లోపల ప్రవేశించిన ఆమె అక్కడి పరిస్థితి చూసి తీవ్ర గందరగోళానికి గురవుతుంది. డేనీకి సంబంధించిన వస్తువులని తిరిగి అక్కడంతా చిందరవందరగా పడున్నాయి. అడవిలా తయారైందా గది. ఇదంతా మైకేల్ పని అన్న దృఢ నిశ్చయానికి వస్తుంది క్రిస్టినా. అతన్ని కలిసి మాట్లాడినా ప్రయోజనం ఉండదు. తనకేమీ సంబంధం లేదన్నట్టుగానే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తాడు అతను. అంతేకాక తిరిగి దగ్గరయ్యే ప్రయత్నం చేయడంతో మధ్యలోనే అతన్ని వదిలించుకుని వచ్చేస్తుంది క్రిస్టినా. అక్కడి నుండి నేరుగా తన ఆఫీసుకు బయలుదేరుతుంది. అక్కడ తన పని తను చేసుకుంటూ ఉంటుంది తన సెక్రటరీ అయిన ఏంజిలా. అప్పటికి పావు తక్కువ 4 అవుతోంది. 4 గంటల కల్లా New Year Eve party attend చేయాల్సింది. అయినప్పటికీ కొంతసేపు ఆఫీసులో గడపటానికే నిర్ణయించుకుని తన పర్సనల్ కంప్యూటర్ను ఆన్ చేస్తుంది క్రిస్టినా.
ఏంజిలా కూడా ఉంటానంటుంది క్రిస్టినా వద్దని వారించినప్పటికీ. మరికొంతమంది విఐపీలను ఆహ్వానించాల్సిందని అంటుంది క్రిస్టినా. ఆ పనికి ఉపక్రమిస్తుంది ఏంజిలా. తన పని ముగించుకుని న్యూ ఇయర్ విషెస్ తెలియజేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఆమె. విఐపీల లిస్టును స్కాన్ చేసే పనిలో పడుతుంది క్రిస్టినా. వారి పేర్లు ఒకటొకటిగా స్క్రోల్ అవుతూ ఉంటాయి కంప్యూటర్ తెరపై. మధ్యలో ఉన్నట్టుండి not dead అన్న పదాలు వరుసగా స్క్రోల్ అవటం మొదలవుతుంది. గుండె ఆగినంత పని అవుతుంది క్రిస్టినాకు. వెన్నులో చలి మొదలవుతుంది. డేనీ గది కాబట్టి అక్కడ అలా జరిగి ఉంటుందనుకుంటే ఇక్కడ తన ఆఫీస్ కంప్యూటర్లో కూడా ఇదేమిటి అని ఆశ్చర్యపోతూ ఉంటుంది ఆమె. ఎవరు చేస్తున్నారో అర్థం కావటం లేదు. ఏంజిలా మీద అనుమానం వస్తుంది. అలా జరిగే అవకాశం లేదని తనకు తనే సర్ది చెప్పుకుంటుంది తిరిగి. ఓసారి కంప్యూటర్ స్క్రీన్ను రిఫ్రెష్ చేస్తుంది. ఈసారి మెసేజ్ మారుతుంది. Danny alive, Danny alive, help, help, help me అన్న మెసేజ్లు వరుసగా స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఆమె గుండె వేగంగా కొట్టుకోవటం మొదలవుతుంది. కంప్యూటర్ స్క్రీన్పై ఒకదానితో ఒకటి పొంతనలేని మెసేజ్లు అలా వస్తూనే ఉంటాయి. I am afraid, get me out, get me out of here, please, please, help me, help me, help me అంటూ అలా నిరంతరంగా వస్తూనే ఉంటాయి ఆ మెసేజ్లు. ఒకసారి కంప్యూటర్ను రీబూట్ చేస్తుంది. ఆమెకి ఏమీ పాలు పోవటం లేదు. దీని వెనుక ఎవరున్నారో ఎంత ఆలోచించినా తెలియడం లేదు. ఒక్కసారిగా కంప్యూటర్ ఆన్ అవుతుంది. Not dead, not dead, not on the ground, not dead, get me out of here, get me out, get me out, out, out అని వస్తూనే ఉంటాయి ఆ మెసేజ్లు. గదంతా చల్లబడిపోతోంది. ఇదంతా తన భ్రమ కాదు కదా అన్న అనుమానం వస్తుంది క్రిస్టినాకు. తిరిగి కంప్యూటర్ స్క్రీన్ వైపు చూసిన ఆమె కొత్త రకపు మెసేజ్లు వస్తూ ఉండటంతో ఆశ్చర్యపోతూ ఉంటుంది. I am cold and I hurt, mom, can you hear? I am so cold, I am bad, please, please get me out of here అన్న మెసేజ్లు వరుసగా స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఓ ఆలోచన తళుక్కుమని మెరుస్తుంది క్రిస్టినా బుర్రలో. తను కూడా ఒక మెసేజ్ పెడితే పోలా అనుకుంటుంది. Get me out of here అన్న దానికి ప్రతిగా get you out of where, the grave అని మెసేజ్ పెడుతుంది.